జనుకు జనుకు నింట వియ్యాలో, సత్య జనుకు నింట వియ్యాలో, పుట్టుతా సీత వియ్యాలో, పురుడని కోరే వియ్యాలో, పెరుగుతా సీత వియ్యాలో, పెళ్ళని కోరే వియ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు వియ్యాలో, వెయ్య నేర్చింది వియ్యాలో, చిన్న బొమ్మల పెళ్ళి వియ్యాలో, చెయ్య నేర్చింది వియ్యాలో, పెద్ద పెద్ద బొమ్మరిల్లు వియ్యాలో, వెయ్య నేర్చింది వియ్యాలో, పెద్దవారితోని ఉయ్యాలో, బుద్ధి నేర్చింది ఉయ్యాలో, లక్కాయి కోలల్ల ఉయ్యాలో, దంచా నేర్చింది ఉయ్యాలో, పగడిల పగడియ జల్లెల్ల ఉయ్యాలో, పట్టా నేర్చింది ఉయ్యాలో, ఎల్తాయి ముంటెల్ల ఉయ్యాలో, చెరుగా నేర్చింది ఉయ్యాలో, కుమ్మరి కుండల్ల ఉయ్యాలో, వండా నేర్చింది ఉయ్యాలో, కమ్మరి గంటెల్ల ఉయ్యాలో, కల్ప నేర్చింది ఉయ్యాలో, నాలుగు శాఖలు ఉయ్యాలో, వండా నేర్చింది ఉయ్యాలో, నలుగురికి వడ్డన ఉయ్యాలో, చెయ్య నేర్చింది ఉయ్యాలో.
వీడియో తీస్తున్నా.
అప్పుడు జనకుడు ఉయ్యాలో ఏమన పట్టే ఉయ్యాలో, ఇంత చక్క సీతను ఉయ్యాలో నేనెవరికిత్తు ఉయ్యాలో, దేశ దేశంబురు ఉయ్యాలో ఉత్తరాలు పంపే ఉయ్యాలో, తూర్పు రాజులు ఉయ్యాలో సీతనడుగొచ్చిరి ఉయ్యాలో, విల్లిసిన వారికి ఉయ్యాలో ఈ సీతనిత్తు ఉయ్యాలో, విల్లు విర్వలేక ఉయ్యాలో వాళ్ళోడిపోయిరి ఉయ్యాలో, పడమటి రాజులు ఉయ్యాలో సీతనడుగొచ్చిరి ఉయ్యాలో, విల్లిసిన వారికి ఉయ్యాలో ఈ సీతనిత్తు ఉయ్యాలో, విల్లు విర్వలేక ఉయ్యాలో వాళ్ళోడిపోయిరి ఉయ్యాలో, ఉత్తరపు రా ఉత్తరపు రాజులు ఉయ్యాలో సీతనడుగొచ్చిరి ఉయ్యాలో, విల్లిసిన వారికి ఉయ్యాలో ఈ సీతనిత్తు ఉయ్యాలో, విల్లు విర్వలేక ఉయ్యాలో వాళ్ళోడిపోయిరి ఉయ్యాలో, దక్షిణపు రాజు రాజులు ఉయ్యాలో సీతనడుగొచ్చిరి ఉయ్యాలో, విల్లిసిన వారికి ఉయ్యాలో ఈ సీతనిత్తు ఉయ్యాలో, విల్లు విరువలేక ఉయ్యాలో వాళ్ళోడిపోయిరి ఉయ్యాలో, రామన్న లక్ష్మణ ఉయ్యాలో సీతనడుగొచ్చిరి ఉయ్యాలో, వారి గురువులతోని ఉయ్యాలో సీతనడుగొచ్చిరి ఉయ్యాలో, చిరిచిట విల్లిసే ఉయ్యాలో శ్రీరామచంద్రుడు ఉయ్యాలో, పటపటా విల్లిసే ఉయ్యాలో భద్రాద్రి రాముడు ఉయ్యాలో.
నా ఫోన్ బెడ్ మీద ఉంది. లోపల లోపల. ఆ.
పాలు అన్నం పెట్టి సీతను పాలు అన్నం పెట్టి ఉయ్యాలో పంచుకొమ్మని చెప్పే ఉయ్యాలో, పెరుగు అన్నం పెట్టి ఉయ్యాలో పెంచుకోమ్మని చెప్పే ఉయ్యాలో, చల్ల అన్నం పెట్టి ఉయ్యాలో సాదుకొమ్మని చెప్పే ఉయ్యాలో, సీతకు మంగళం ఉయ్యాలో శ్రీరామచంద్రులకు ఉయ్యాలో, భద్రాద్రి రాములకు ఉయ్యాలో భక్త పోషణకు ఉయ్యాలో, జయ జయ శ్రీరామ ఉయ్యాలో జయతు శ్రీరామ ఉయ్యాలో. జయ జయ. నిలబడు, అగ నిలబడు. అర్రే రే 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 ఇగో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. జే జ జే జ జే జ జే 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 జే. చిన్నారి, బతుకమ్మ ఆడినవా? ఆడినవా? ఆ, ఓకే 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 ఆ, ఓకే ఓకే ఓకే. ఇగో మా చిన్నారి ధన్విక నేను ఇద్దరము బతుకమ్మ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు ఇరవై ఎనిమిదిన ఆడుకున్నామన్నమాట. ఈ బతుకమ్మ తల్లితోని ఆడుకున్నాం మేమిద్దరము. ఈరోజు శనివారం కూడా అన్నమాట. ఆడుకున్నామా తల్లి మనం ఇద్దరం? ఓకేనా?